నమస్తే వెల్కమ్ టు సాగర్ టీవీ నేను మీ గోవ సాగర్ తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి ఈ రోజు అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాం మరి సీనియర్ సిటిజన్లకు వాళ్ళ చట్టం గురించి వయోవృద్ధుల సంక్షేమ చట్టం రెండు వేల ఏడు రూల్స్ రెండు వేల పదకొండు గురించి అవగాహన కల్పిస్తున్నాం మరి ఈ అవగాహన సరస్సుకు ముఖ్య అతిథులుగా హాజరైన మా ఉపాధ్యక్షులు గౌరవనీయులు రిటైర్డ్ తహసీల్దార్ పిసి హనుమంత్ రెడ్డి గారికి అట్లాగే మా జిల్లా సంయుక్త కార్యదర్శి గారికి అట్లాగే మా కోశాధికారి మా ముఖ్య సలహాదారు మా తిరుమల ప్రకాష్ రావు గారికి అట్లాగే కొత్తగా నూతనంగా స్వాగత్వం పొందిన మా గొడవల విజయ్ రతన్ గారు మాట్లాడడానికి మరి కార్యక్రమానికి హాజరైన సీనియర్ సిటిజన్ జిల్లా డివిజన్ మండల గ్రామ సంఘాలకి పేరు పేరున మరి వారికి శుభాకాంక్షలు మరి తెలంగాణ ఆల్ సీనియర్స్ అసోసియేషన్ మన రాష్ట్ర అధ్యక్షుడు కె నరసింహారావు గారి ఆధ్వర్యంలో మరి మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నాం నిరాదరణకు గురైన తల్లిదండ్రుల కేసులను సాల్వ్ చేస్తున్నాం మరి మొన్న మొన్న ఒక బొల్లం మన అది కారణ్య కారకాల రత్తయ్య అలాగే రాజమ్మలను ఇక్కడ అది కొత్త బస్ స్టాండ్ అవతల ఉన్న ఆ గృహంలో వాళ్ళను నిరాదరించి అర్ధరాత్రి వెళ్ళగొడితే ఇక్కడ పాత బస్ స్టాండ్లో ఏడ్చుకుంటూ కూర్చుంటే మన వాళ్ళను మా ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి సఫర్యాలు చేసి మన భోజన వసతి సౌకర్యం కల్పించి మన తెల్లారే మా సభ్యులు ప్రకాశ్రావు హనుమంత్ రెడ్డి బిట్టలు మరి వీళ్ళందరూ భవిష్యత్తు విశ్రాంతమని తీసుకెళ్ళి మరి వాళ్ళ కొడుకులకు కోడలకు కౌన్సీ చేయడం జరిగింది ఆ కొడుకులు కోడళ్లకు మరి మీరు ఏదో నిరాదరిస్తే నిరాదరిస్తున్నట్లయితే మన మూడు వేల జైలు శిక్ష కూడా విధించే వీలుంది మరి మీరు ఇట్లా చేయొద్దు అని వారికి హితవచనాలు చెప్పి మరి చట్టం గురించి కూడా బోధించడం జరిగింది మరి వాళ్ళ వెంటనే మరి ఏము ఏమేమి వాళ్ళ నిరాదరించము వాళ్ళని ఒప్పంద ఒప్పందం పత్రాలు సాంపేవారు హనుమంత్ రెడ్డి గారు ఆ స్టాంప్ పేపర్ రాసారు ఆ దాని తండ్రి సంతకాలు పెట్టారు మరి తిరిగి మరి వాళ్ళ ఇంట్లో చేసుకున్నారు మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తా ఉన్నాం మరి మొన్న మొన్న ఇది సిద్దిపేటలో కూడా ఏది తల్లిదండ్రులను నిరా నిరాదరించిన కేసు జరిగింది ఆ తండ్రి కొడుకులో బాధ భరించలేక వాళ్ళకు అది మనిషికి నాలుగు ఎకరాలు కూడా మరి అతన్ని వేధింపుగా గురి చేయడం చేత తనకు తానే ఆ పొలంలోకి వేసి సజీవ దహనం చేసుకున్న సంఘటన కూడా మరి చాలా కలిసి వేస్తున్నది మరి జగిత్యాల జిల్లాలో నిరాకరిస్తున్న కేసులు మరి చాలా రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా మా జిల్లా కలెక్టర్ ఇది జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఆర్డీఓ జగిత్యాల మత్సూదన్ గారు ఊరుట్ల ఆర్డీఓ జివాకర్ రెడ్డి గారు మిడ్పెల్లి ఆడివో శ్రీనివాస్ గారుల ఆధ్వర్యంలో మరి ఎన్నో కేసులు పరిష్కరించి రాష్ట్రంలో నిర్మాణంగా నిలిచినాం మరి ఎవరైనా ఎక్చాల జిల్లాలో ఈ నిరాదాకు గురైతున్న వృద్ధులు మమ్మల్ని సంప్రదించినట్టయితే మేమే వారికి ఆయుధం రాసి ఫిర్యాదు పత్రం రాసి వారికి అండగా ఉంటూ మన కేసులను సాల్వ్ చేస్తామని ఈ సందర్భంగా చెప్తూ మరి అందరికీ పేరు పేరున మరి ఈ కార్యక్రమానికి ఆదరణ వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మరి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం thank you